Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Myolysis చేసుకునే ముందు ఎలాంటి టెస్ట్ అనేది మనం చేయించుకోవాలి? మొట్టమొదటిది అది ఎలాంటి టెస్ట్ అయినా, అంటే ఎలాంటి సర్జికల్ అయినా సరే, మినిమలీ ఇన్వేజివ్ అయినా లేకపోతే నార్మల్ సర్జరీ అయినా, లేదు అని అంటే అసలు నార్మల్ గా ఫైబ్రాయిడ్ ఉంటే కూడా మనం చేయించుకోవాల్సిన మొట్టమొదటి టెస్ట్ ఏంటంటే ultrasonography of pelvis and abdomen. Compulsory U S G scan చేయించుకోవాలండి. అది ఎక్కడుంది, ఎన్ని ఉంది, ఎలా ఉంది అనేది క్లియర్ గా తెలుస్తుంది. దాని స్పెసిఫికేషన్స్ ఇంకా క్లియర్ గా తెలియడానికి మనం ఎంఆర్ఐ అనేది చేయించుకుంటామండి. ఎంఆర్ఐ చేయించుకున్న తర్వాత కొంతమందికి ఎంఆర్ఐ అండ్ యూఎస్జి చేసినా కూడా ఇంకా క్లారిటీ కోసం కొన్ని doctors they will suggest for hysteroscopy. Hysteroscopy అంటే మీకు చాలాసార్లు మన పాత వీడియోలు చూసుంటే తెలుస్తుంటుండొచ్చు దట్ లోపలికి ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి వెజనల్ ఆరిఫైస్ నుంచి ఒక హిస్ట్రోస్కోప్ అనే ఇన్స్ట్రుమెంట్ ని పెట్టి దాని లోపల ఒకవేళ ఏమైనా సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, లేదు అని అంటే ఎలాంటి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, యూట్రస్ లోపల ఎలా ఉందనేది తెలుసుకోవడం జరుగుతుందండి. ఒకవేళ మీకు ఈ సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అంటే ఏంటో తెలియకపోతే అసలు టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్, అది ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి, నార్మల్ గా ఒక క్లీన్ టాపిక్ లాగా చేసాము. అది కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు కూడా హిస్ట్రోస్కోపీని సజెస్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎస్ఐఎస్ అంటే సెలైన్ ఇన్ఫ్యూజ్డ్ సోనోగ్రఫీ. దీంట్లో సెలైన్ వాటర్ ని ఇన్ఫ్యూజ్ చేసి మనకి ఈ యూట్రస్ లోపల వయబిలిటీ ఆఫ్ the tubes కానీ, అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయా లేదా, ఇది లేదు అని అంటే లోపల ఎట్లా ఉందనేది క్లియర్ గా తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఇది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళలో చేస్తూ ఉంటారు. అంటే ట్యూబ్స్ లోపల ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఉంటే మనకి కన్సీవ్ అవ్వడం కష్టం అవుతుంది. ట్యూబ్స్ లో కాకుండా యూట్రన్ క్యావిటీ లోపల మెయిన్ బాడీ లోపల ఉంటే మాత్రం బిడ్డ కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవ్వదు, కానీ బిడ్డని హోల్డ్ చేయడానికి బిడ్డ ఎదిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి ఎస్ఐఎస్ అనేది చేస్తూ ఉంటాం. ఇక్కడ మీకు పిక్చర్ లో చూపించేది ఎంఆర్ఐ. ఎప్పుడు మనం యూఎస్జి స్కాన్ పిక్చర్స్ చూపిస్తూ ఉంటాం కదండి. సో ఈ రోజు ఒకసారి ఎంఆర్ఐ స్కాన్ the చూద్దాము. ఇక్కడ ఇది ఎంఆర్ఐ స్కాన్ అండి. ఎంఆర్ఐ స్కాన్ లో ఇక్కడ యూట్రస్ కనిపిస్తుంది కదా, ఇంత పెద్ద ఫైబ్రాయిడ్. ఈ ఫైబ్రాయిడ్ సైజ్ చూసారా, how big it is. So ఇది ఫైబ్రాయిడ్ అనమాట. ఎంఆర్ఐలో ఇంత క్లియర్ గా క్లారిటీగా మనకు తెలుస్తుందండి. సో ఇవన్నీ టెస్ట్లు కూడా చేయించుకోవాలి. దీంతో పాటు ఇంకేమేమి టెస్టులు చేయించుకోవాలి? Next C B C. C B C అంటే complete blood count. Complete blood count మనం ఎందుకు చేయించుకోవాలి? ఏదైనా బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది, లేదు అని అంటే ఏదైనా బాడీలో ప్రాబ్లం ఉంది, సర్జరీ చేస్తున్నప్పుడు అసలు బ్లడ్ ఎలా ఉంది, ఎంత క్వాంటిటీ ఆఫ్ హెచ్బి ఉంది, లేదు అని అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల న్యూట్రోఫిల్స్ కానీ లింఫోసైట్స్ కానీ రేజ్ అయ్యాయా, ఎలాంటి వాటికైనా ఎలర్జీ వల్ల ఈస్నోఫిల్స్ రేజ్ అయ్యాయా, ఇలాంటివన్నీ కూడా మనం కంప్లీట్ బ్లడ్ కౌంట్ లో తెలుసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఈఎస్ఆర్ అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అండి. ఇది మన బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంది అని అంటే ఇది రేజ్ అయి ఉంటుంది అనమాట. సో రేజ్డ్ ఈఎస్ఆర్ అంటే ఎక్కడో ఇన్ఫెక్షన్ ఉంది, ఇన్ఫెక్షన్ ఉంటే మనం మయోలైసిస్ ని కండక్ట్ చేయలేము. సో ఇన్ఫెక్షన్ ని ఫస్ట్ తగ్గించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కోయాగులేషన్ టెస్ట్. కోయాగులేషన్ టెస్ట్ ఎందుకు ఇంపార్టెంట్? మనం సర్జరీ చేస్తున్నాం, అది మినిమలీ ఇన్వేజివ్ అయినా లేదంటే నార్మల్ సర్జరీ అయినా ఎంతో కొంచెం పంక్చర్ అనేది మనం చేస్తుంటాం కదండి. సో ఇలా పంక్చర్ చేసినా లేదంటే ఏదైనా సర్జరీ చేయాలన్నా కూడా బ్లడ్ అనేది క్లాట్ అవ్వాలండి. బ్లడ్ క్లాట్ అవ్వకపోతే ఏమవుతుంది? కంప్లీట్ బ్లీడింగ్ అయ్యి, హెమరేజెస్ అయ్యి, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అయ్యి హెమటోమా అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కంపల్సరీ బ్లడ్ క్లాట్ అవుతుందా లేదా అనేది కోయాగులేషన్ టెస్ట్ చేస్తాం. దాంతో పాటు హెచ్సిజీ చేస్తాం. హెచ్సిజీ అంటే ఏంటి? Pregnancy hormone test, like human chorionic gonadotropin అని అంటాం అనమాట దీన్ని. సో దీనివల్ల మనకు ప్రెగ్నెన్సా కాదా, ప్రెగ్నెన్సీకి పాజిటివ్ కాదా అనేది తెలుస్తుంది. ఎందుకంటే if your ప్రెగ్నెన్సీకి పాజిటివ్ మీరు ఉన్నారు అని అంటే మయోలైసిస్ కానీ లేకపోతే ఇతర ఇతర టెస్టులు కానీ లేకపోతే ఇతర ఇతర ప్రొసీజర్స్ని కానీ చేయడానికి అవ్వదు. ఇవన్నీ కలిపితే మయోలైసిస్ కి చేసే ముందు టెస్ట్లు అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, P C O S, P C O D, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్, ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days three to five business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనే మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus Homeopathy. హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus Homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.